హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే వంకాయ బంగాళదుంప మిల్లి మేకర్ల కూర అయితే వండుతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, బంగాళదుంపలు, మిల్లి మేకర్లు. ఇదిగోండి వంకాయలు అయితే నిన్న మా అక్కడ ఊరు అయితే వెళ్ళాం కదండి, వాళ్ళ చెట్లు అయితే కోసుకొచ్చామండి. మిల్లి మేకర్లు అయితే నేను వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను. అవి పిండుకొని కూర వండుకుంటాను. వేడి నీళ్ళు వేయగానే మిల్లి మేకర్లు అయితే పొంగిపోయినాయి. వంకాయ బంగాళదుంప మిల్లి మేకర్ల కూర అయితే వండుకుంటున్నాను నేను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం అయితే వేగినాయి. టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే మగ్గినాయి. ఇప్పుడు నేను బంగాళదుంపలు వేసేసుకుంటున్నాను.
వంకాయలు అయితే కోసుకుంటున్నానండి. నేను నీళ్ళల్లోనూ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం నీళ్ళల్లోనూ సాల్ట్ వేసుకుని కోసుకుంటే మనకి కూర అనేది సేదు రాదు, కండ కంపు రాదు కూర అయితే. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బంగాళదుంపలు చక్కగా మగ్గిపోనియండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇలా మగ్గితేనే కూర అనేది బాగుంటుంది. వంకాయలు మనం ఇంటికాడ పెంచుకున్న చెట్లు కదండి, మా ఎక్కడ ఇంటికాడి అసలు ఒక్క పుచ్చు కూడా లేదండి. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి, చక్కగా లేతకున్నాయి వంకాయలు అయితే. మిల్లి మేకలు కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పసుపు, కారం అయితే వేసుకుంటున్నాను.
కారం అయితే వేసుకున్నాను. గారు హాయ్, బాగున్నారా? మీది ఏ ఊరండి? నేను కామెంట్లో కూడా అడిగాను మీది ఏ ఊరని, మీరైతే చెప్పలేదు. బాగున్నారు కదండి జున్ను గారు, హాయ్. వంకాయ బంగాళదుంప మిల్లిమేకల కూర అయితే అయిపోయిందండి. నేను చివరిగా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను.
వస్తారు, లేకపోతే నేను ఒక్కరిని వస్తాను.
ఒకడు వచ్చి ఇదిగో చిరుపతి.
అందులోకి వేసే పప్పులోకి.
నిన్న వేసాను. ఏం కూర అది? మిన్ మేకర్లా?
వంకాయ బంగాళదుంప మిల్లిమేకర్లు వేసుకుంటున్నానా? పొలం వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. కాయలు కొత్తకొస్తున్నారా?
కాయలు ఎక్కడ? అది ఆకుకొట్టి వెళ్తుంటేనే.
ఆహా.
కాయలు లేవు. ఎవడు మాట్లాడాడు?
వంకాయ బంగాళదుంప మిల్మేకర్లు అయితే మా అమ్మాయి సూపర్ చేసింది. ఈ మూడు కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉంది.
వంకాయ బంగాళదుంప మిల్ మేకర్లు అయితే మా అమ్మ అయితే సూపర్ చేసింది. ఎలా చేసిందో అయితే కామెంట్ రాస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
మేము కొయ్యలగూడెం అయితే వెళ్తున్నామండి ఈరోజు. మా వారు వాళ్ళ తాతయ్య గారిని చూడడానికి అయితే వెళ్తున్నాము. దారిలో మొక్కజొన్న చేను అయితే బాగుందని మీకు చూపించడానికి అయితే నేనైతే తీసానండి. బాగుందా? కండ్లు అయితే మనం ఇంకా 2 వారాలు అయితే కండ్లు అయితే ఇరిసేయచ్చు. ఇదైతే జిల్లేడు చెట్టు అండి. మనకి దగ్గు వస్తే జిల్లేడు చెట్టు మనం పాలు గొంతుకాడ పొడుచుకుంటే మనకి దగ్గు అనేది తగ్గిపోద్ది. అటైతే కొయ్యలగూడెం వెళ్తాము. ఇదైతే తాటి చెట్టు. ముంజికాయలు అయితే ఇప్పుడిప్పుడే పిందెల కింద ఉన్నాయి. మేము సెంటర్కి అయితే వచ్చేసాము కొయ్యలగూడెం. ఇదైతే సెంటర్.
మొత్తం ఏం కావాలన్నా ఇక్కడైతే దొరుకుతాయి మనకి కొయ్యలగూడెన. కూరగాయలు ఏంటి, బట్టలు ఏంటి, మొత్తం మనకి ప్రతిదీ కూడా మనకి ఇంట్లో కావాల్సినవన్నీ కూడా మనకు కొయ్యలగూడెన అయితే దొరుకుతాయి. ఇదిగోండి, ఎక్కడ చూద్దామన్నా వాళ్ళ తాతయ్య గారితో అయితే మాట్లాడుతున్నాడండి మా ఆయన గారు. ఎప్పుడు వచ్చారు అని అడుగుతున్నాడు తాతయ్య. ఇంకా ఎలాగో వచ్చాం కదా అని మా ఆయన గారు సుబ్బలక్ష్మి నీకు నాకు జోళ్ళు తీస్తానని జోళ్ళ కొట్టుకాడికి అయితే తీసుకొచ్చాడు. జోళ్ళు అయితే తీసుకుంటున్నాడు. ఏ జోళ్ళు కావాలో ఏంటని సెలక్షన్ చేసుకుంటున్నాడు. కొయ్యలగూడెం సెంటర్ ఎప్పుడు చూద్దామన్నా జనమే ఉంటారు. ఫ్రూట్స్ కొట్లు, పువ్వుల కొట్లు, టీ కొట్లు, బట్టల షాపులు. జాంకాయలు ఎలాగ అమ్ముతున్నావు అంటే 5 కాయలు 50 రూపాయలు అన్నాడండి. మీకైతే కొయ్యలగూడెం సెంటర్ మీకు చూపించడానికి అయితే నేనైతే వీడియో తీశాను, చూడండి. సెంటర్లో అయితే పూల దండలండి, కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్, అరటిపళ్ళు, అన్ని కొట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూసి ఉంటారు కదా కొయ్యలగూడెం సెంటర్ అంటే మామూలుగా మాకు మా ఊరు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తెలుసు కదండి, మీరు సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, అందుకని మీరు చూస్తారని కొంత నేను వీడియో అయితే తీశాను. అది వచ్చేసి బట్టల షాప్ అండి. ఇది వచ్చేసి బేకరీ, స్వీట్ షాపు. నైటు 7 అయిపోయిందండి. మేము ఇక్కడ బయలుదేరి మా ఊరు వెళ్ళడానికి అయితే. అయిగొండి లైట్లు కూడా వేసేసారు.
బాదం పాలు అయితే కొన్నాడండి మా ఆయన గారు, నాకును వాళ్ళ తాతయ్య గారికి. బాదం పాలు అయితే తాగుతున్నాము. కొయ్యలగూడెం బాదం పాలు చాలా బాగుంటాయి. పిల్లలకైతే మిక్చర్ కొనడానికి వెళ్ళారండి ఆయన. స్వీట్ షాప్ అండి అది, మిక్చర్ అన్నీ ఉంటాయండి అక్కడైతే. ఇదిగోండి ఇదేనండి మనం సామాను తోముకుంటున్నాము, బస్తాలో కట్టేసుకున్నాము. మళ్ళీ తర్వాత మేము బల్ల మీద చదువుకుంటామని చెప్పాను కదండి. ఇవేనండి మా సామాను. సామాను మేము పెద్ద లేవు, మా వచ్చే కోడళ్ళు తెచ్చుకుంటారని చెప్పాను కదండి. అవేనండి మా సామాను అయితే. మన సామాను తీసినప్పుడు దుమ్ము గట్ట అయిపోయిందని ఇంకా ఖాళీ లేక ఇల్లు అయితే నేను కడగలేదండి. ఈ రోజు అయితే కడుక్కున్నాను. ఇవిగోండి అరమార్లు మేము కట్టుకోలేదని చెప్పాం కదండి. లోన్ అయితే ప్లాస్టింగ్ ఏమీ చేయించుకోలేదండి. ఇదిగోండి మొన్న గాలి గోపించినవి అయితే అలాగే ఉండిపోయినాయి. ఇదిగోండి ఇంకా ప్లాస్టింగ్ ఏమి అవ్వలేదని చెప్పాం కదండి లోన్ అయితే. ఇంకా మాకు అరమార్లు ఏమి కట్టించుకోక మేము అలాగే చెక్కలు పెట్టుకుని సామాను అయితే పెట్టుకున్నానండి. ఎలా సర్దుకున్నానో మీరు చెప్పండి. ఇప్పుడు నేను వేసిన ముగ్గులే చూపిస్తానండి, జడుచుకోకండి ఫ్రెండ్స్. నాకైతే ముగ్గులు అయితే రావండి. మా ఆయన గారు అయితే ఎప్పుడూ ఈ ముగ్గులే వేస్తావా అని తిడతాడండి. అవిగోండి ముగ్గులు అయితే వేసుకున్నానండి. అవిగోండి అక్కడక్కడ చెట్లు కూడా వేసానండి. ఏం చెట్లు ఇవి సుబ్బలక్ష్మి, ఏం కాయలు కాస్తాయి అంటాడండి మా ఆయన గారు అయితే. జోకులు బాగానే వేస్తాడు మా ఆయన గారు.
ఇదిగోండి, ఇదే ముగ్గు అండి. ఇవేనండి నాకు వచ్చిన ముగ్గులు అయితే. నేను ముగ్గు అయితే ఎలా పెట్టానో నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా చెల్లికి అయితే చాలా ముగ్గులు వచ్చాయండి. మా చెల్లికి పెద్ద పెద్ద మెలుకులు ముగ్గులు అయితే వచ్చి నాకైతే రావండి. మా చెల్లి అయితే చాలా బాగా వేస్తుంది ముగ్గులు అయితే. ఫ్రెండ్స్, మీకు కూడా చెప్పాలనుకుంటున్నాను, మా చెల్లి గురించి అయితే కామెంట్లలో బ్యాడ్గా అయితే పెడుతున్నారండి. ఎందుకంటే మా చెల్లి ఒకటి నేను ఒకటి కాదు కదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా చెల్లి గురించి బ్యాడ్గా పెట్టకుండా నాకైతే చాలా బాధగా ఉందండి. ప్లీజ్ అండి, ఇది నాకు రిక్వెస్ట్ అండి, ఆర్డర్ కాదండి. ఇంకా మీకు నేను తిట్టినట్టు గట్రా ఏమి కాదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా చెల్లి గురించి బ్యాడ్గా మాత్రం పెట్టకండి. నాకైతే చాలా బాధగా అయితే ఉంటుంది మా చెల్లి గురించి అలా పెడుతుంటే. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళందరినీ కూడా మా నాన్న ఒకే రీతిగా అయితే పెంచాడండి. మామూలుగా అందరినీ బాగానే చూసుకుంటామండి, అందరితోనూ కలివిడిగా బాగానే ఉంటామండి మేమైతే. అలా పెంచాడండి మా నాన్న అయితే మమ్మల్ని చిన్నప్పటి కాడ నుండి. బ్యాడ్గా అయితే మాత్రం పెంచలేదండి మా నాన్న. మరి మీరు మా చెల్లి గురించి అలాగ మీరు బ్యాడ్గా మీరు కామెంట్లో పెడుతుంటే నాకు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? నాకైతే చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా చెల్లి గురించి మీరు మాత్రం బ్యాడ్గా అయితే కామెంట్లు పెట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్ మా ఇల్లు, మా ముగ్గులు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ ఫ్రెండ్స్.